అందరికీ జై భీమ్. రేపు జరగబోయే ఎన్నికలలో డబ్బుకు మందుకు ఓటును అమ్ముకోవద్దని తెలియజేస్తూ నేను రాసినటువంటి పాట మీ అందరి కోసం. అమ్ముకోకు, అమ్ముకోకు, అమ్ముకోకురా, నీ ఓటు నమ్ముకోని ఆగంగాకురా. అమ్ముకోకు, అమ్ముకోకు, అమ్ముకోకురా, నీ ఓటు నమ్ముకోని ఆగంగాకురా. ఐదేళ్లకొక్కసారి జరిగే ఎన్నికన్నా ఆలోచన చేసి నీవు ఓటు వెయ్యరన్నా. ఆలోచించు, ఆలోచించు ఓటరన్నా, ఆలోచించు, ఆలోచించు ఓటరన్నా, నీ ఓటే నీ ఆయుధమని నమ్మరన్నా. అమ్ముకోకు, అమ్ముకోకు, అమ్ముకోకురా, నీ ఓటు నమ్ముకోని ఆగంగాకురా. అయ్యా అవ్వ అనుకుంటూ మళ్ళా వస్తారన్నా, అన్నా అక్క అనుకుంటూ ప్రేమ ఒలకబోస్తారన్నా. అయ్యా అవ్వ అనుకుంటూ మళ్ళా వస్తారన్నా, అన్నా అక్క అనుకుంటూ ప్రేమ ఒలకబోస్తారన్నా. కళ్ళబొల్లి మాటలెన్నో మీకు చెప్తారన్నా, పోటా పోటీగా వచ్చి పోజులిస్తారన్నా. నీ బతుకు మార్చుకోరా ఓటరన్నా, నీ బతుకు మార్చుకోరా ఓటర్.